ఉచిత బస్సు ప్రయాణంతో ఆటో కార్మికులు రోడ్డును పడతారా, వాళ్ళు ఉపాధి కోల్పోతారా? అయితే దీనికి సంబంధించి అయితే రవాణా మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మీద రేపు ఆగస్టు 15 నుంచి అమలవుతున్న నేపథ్యంలో ఆటో కార్మికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తాము అని అయితే చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఆటో ఎక్కే ప్రయాణికులు, బస్సు ఎక్కే ప్రయాణికులు ఇప్పుడు ఆ బస్సు ఫ్రీ అని చెప్పి ఉచితం అని చెప్పి ఆటోలు ఎక్కడం మానేస్తారా అనేది. ఎందుకంటే దూర ప్రయాణాలు ఆటోల్లో ఎవరు చేయరు. సిటీల్లో అయితే ఇది కొంత ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది, ఎందుకంటే సిటీ బస్సు ప్రయాణం కూడా ఉచితం పెట్టారు కాబట్టి. కాకపోతే దానివల్ల మొత్తం ఆటో కార్మికులందరూ రోడ్డును పడిపోతారా అంటే అది అంతగా 100% ఎఫెక్ట్ చూపిస్తుందా అంటే చెప్పలేం. కాకపోతే బస్సులు కిక్కిరిసిపోతే కనుక ఖచ్చితంగా మళ్ళీ ఆటోలను వేరే ఇతర వాహనాలను ఆశ్రయించాలి. వాస్తవానికి ఆటోల ఉపాధి ఎప్పుడు పోయింది? ఎప్పుడైతే కార్పొరేట్ శక్తులు వచ్చినాయో, ఈ ర్యాపిడోలు, ఓలాలు, ఊబర్లు ఇవన్నీ ఎప్పుడు వచ్చేసినాయో అందులో చేరితే ఓకే. అది లేకుండా ఇండివిజువల్గా గనక వీళ్ళ ఆటోలు నడుపుకోవాలనుకుంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వాటిలో రకరకాల యాప్లు, రకరకాల ఆఫర్స్తో అతి తక్కువ ప్రయాణానికి వెళ్ళిపోతారు. అదే నేరుగా మనం ఆటో మాట్లాడుకుంటే వాళ్ళు ఆ రేటుకి రారు. అప్పుడే వాళ్ళ ఉపాధి చాలా వరకు దెబ్బపడింది కార్పొరేట్ శక్తులు వచ్చిన తర్వాత. కాకపోతే దానికి అంగీకరించి వాళ్ళు చెప్పిన ట్రిప్పులన్నీ నడుపుకొని అలా వెళ్ళే వాళ్ళు ఆటోలు తీసుకుని ఆ ఓలాలోనో ర్యాపిడోలోనో వెళ్ళిపోతున్నారు. అందులో వాళ్ళ ఉపాధి పొందేస్తున్నారు. అది పెద్ద ఇబ్బంది ఏం కాదు. కాకపోతే ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం రావడం వల్ల అందులోకి మహిళలకే కదా, ఇది మొత్తం అందరికీ కాదు కదా, ప్రజలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అంటే అనుకోవచ్చు మహిళలకే. మహిళలతో ఫుల్ అయిపోయింది బస్సు అంటే ఇంక మగవాళ్ళు ఏం చేస్తారు? ఏ ఆటోలను ఇతర వాహనాలను ఆశ్రయిస్తారు. 2 వీలర్స్, 4 వీలర్స్, సొంత వాహనాలు లేని వాళ్ళు ఏం చేస్తారు? ఇంకా ఖచ్చితంగా ఆటోలను ఇదేనో ఇస్తారు. ఏది ఏమైనా ప్రస్తుతం Jagan ప్రభుత్వం అయితే అప్పట్లో ఆటో డ్రైవర్కు 10,000 ఇచ్చింది అప్పట్లో, ఏది వాహన మిత్ర పేరుతో. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, అప్పుడు ఏమన్నారు, 10,000 ఇచ్చారు కానీ ఈ ఫైన్ల పేరుతో వేలకు వేలు వసూలు చేసేసారని వీళ్ళు చేసిన ప్రచారం. ఇప్పుడు మరి ఆ వాహన మిత్ర పథకం ఉందా అసలు? ఎవరికైనా 10,000 ఏ ఆటో డ్రైవర్కైనా వచ్చిందా? ఈ ఏడాది, ఒక ఏడాది అయిపోయింది కదా, వచ్చిందా? అసలు ఆ పథకమే లేదు కదా, ఇంకెలా వస్తుంది? అంటే ఆ రకంగానే ఉపాధి కోల్పోయారు. ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం కనుక వస్తే మహిళలకి మరికొంత ఉపాధి కోల్పోయే అవకాశం ఉంటుంది అనేది. కాకపోతే దానికి సంబంధించి ప్రత్యేకంగా ఏం చేస్తారు, అలాగే రహదారి భద్రతపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారట. సుమారు 130 కోట్ల రూపాయలు ఆదాయం అయితే కోల్పోతున్న వాహనదారుల సంక్షేమం కోసం గ్రీన్ ట్యాక్స్లు ఇప్పటికే రద్దు చేశామని చెప్తున్నారు. ఆర్టీసీ డ్రైవర్లకు నైట్ అవుట్ అలవెన్స్లు కూడా పెంచుతారట. అలాగే వాహనదారుల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని మరింత ఆటోమేటెడ్ టెస్టింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయడానికి కూడా చర్యలు తీసుకోబోతున్నామని చెప్తున్నారు. మరి ఇంకా ఆటో డ్రైవర్ల కోసం ప్రత్యేకంగా ఏం చేస్తారు, వాళ్ళ ఉపాధి కోల్పోకుండానే చూడాలి.